Prevention of Money Laundering Act ఈరోజు భారతీయ జనతా పార్టీ పలు ప్రతిపక్ష నేతలపైన ప్రయోగించిన కారణంగా, అంటే ప్రయోగించారు అన్న విమర్శలు ఎక్కువగా వినపడుతున్న వేళ, ఇద్దరు సిట్టింగ్ ముఖ్యమంత్రులను పిఎంఎల్ఏ కింద అరెస్టు చేయడం జరిగింది. దీంతో పిఎంఎల్ఏ మీద ఈరోజు సాధారణ పౌరుడు కూడా ఆసక్తి ప్రదర్శించే అవకాశం ఏర్పడింది. ఈ పిఎంఎల్ఏ అనేది Prevention of Money Laundering Act అనేది ఒక మంచి ఉద్దేశంతో భారతదేశంలో తీసుకుని వచ్చారు. ఇది ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితితో చేసుకున్న ఒక ఒప్పందంలో భాగంగా చాలా దేశాలు ఇంప్లిమెంట్ చేశాయి. ఈ చట్టాన్ని రూపొందించేటప్పుడే ఈ చట్టానికి సంబంధించిన పలు అంశాలు చాలా కఠినంగా రూపొందించారు. ఆ అంశాలన్నీ కఠినంగా ఉన్నాయని సుప్రీంకోర్టుకు తలుపు తట్టినా సుప్రీంకోర్టు కూడా దాన్ని సమర్థించింది. ఎందుకంటే మనీ లాండరింగ్ అనేది ఒక దేశ విద్రోహ చర్య, అది దోచుకోవడమే, వీటిని అరికట్టాల్సిన బాధ్యత ప్రపంచ దేశాలన్నిటిపై ఉంది. కాబట్టి అన్ని దేశాలు తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈ చట్టం కఠినంగానే ఉంటుందని సుప్రీంకోర్టు తేల్చింది. ఈ చట్ట ప్రకారం పిఎంఎల్ఏ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ అరెస్ట్ అయిన వ్యక్తి తానే స్వయంగా ఈ కేసులో నిర్దోషినని నిరూపించుకోవాల్సిన బాధ్యత కలిగి ఉంటాడు. అంటే మిగతా క్రిమినల్ కేసుల్లో ఎవరినైనా అరెస్ట్ చేస్తే అతను దోషి అని అరెస్టు చేసిన పోలీస్ యంత్రాంగం నిరూపించాల్సి ఉంటుంది. ఒకవేళ పోలీస్ యంత్రాంగం అంటే ప్రాసిక్యూషన్ అది నిరూపించలేకపోతే అతను నిర్దోషిగా బయటకు వచ్చేస్తాడు. అంటే ఇక్కడ ప్రాసిక్యూషన్ మీద నేరం రుజువు చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ పిఎంఎల్ఏ చట్టం కింద అరెస్ట్ అయిన వ్యక్తి విషయంలో ఈ బాధ్యత ఆ వ్యక్తి మీదే ఉంటుంది, అరెస్ట్ చేసిన ఈడీ మీద ఉండదు. ఇప్పుడు ఆ వ్యక్తి అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ పొందాలనుకుంటే ఆ సదరు వ్యక్తి తాను ప్రాథమికంగా నేరం చేయలేదని కోర్టును నమ్మించాలి, కోర్టు నమ్మాలి. నమ్మిన తర్వాతనే అతనికి బెయిల్ లభిస్తుంది. అంటే ప్రైమా ఫేసి ఆ వ్యక్తి తప్పు చేసినట్లు ఎటువంటి ఆధారాలు లేవని కోర్టు నమ్మాలి. ఇది చాలా కఠినమైన నిబంధన. ఎందుకంటే ప్రాసిక్యూషన్ ఏజెన్సీ అన్ని సందర్భాల్లో అన్ని విషయాలు బయట పెట్టదు, తనకిష్టానుసారం నడుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో నన్ను అక్రమంగా ఇరికించారని, తన మీద తప్పుడు కేసు బనాయించారని, తాను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవడం చాలా కష్టం.
అందుకే పిఎంఎల్ఏ కేసుల్లో అంత సులభంగా బెయిల్లు దొరకవు. ఇద్దరు సిట్టింగ్ ముఖ్యమంత్రులే కాదు, గతంలో ఎందరో న్యాయ ఎందరో సీనియర్ రాజకీయ నాయకులు ఈ కేసుల్లో ఇరుక్కొని ఇబ్బంది పడ్డారు. అయితే ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్, బీఆర్ఎస్ అధినేత కే కవిత కూడా ఇదే కేసుల్లో అరెస్ట్ అయ్యి జైళ్లలో మగ్గుతున్నారు. వాళ్ళ బెయిళ్ల వ్యవహారం అయితే న్యాయ చరిత్రలోనే సంచలనాత్మకంగా మారిపోయాయి. ఇలాంటి స్థితిలో దేశవ్యాప్తంగా ఈ మొత్తం వ్యవహారం మీద చర్చ జరుగుతున్న వేళ ఇదే పిఎంఎల్ఏ కింద అరెస్ట్ అయిన jharkhand మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్కు jharkhand హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. jharkhand హైకోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఏమని చెప్పిందంటే, ప్రాథమికంగా hemant soren నేరం చేసినట్లు ఎటువంటి ఆధారాలు ఈడీ ఇంతవరకు అందించలేకపోయిందని స్పష్టంగా పేర్కొంది. అంటే దీని అర్థం ఏంటి? అతను అప్పటికే ఐదారు నెలలుగా జైల్లో ఉన్నాడు. అంతకు ముందు నుంచి ఈడీ విచారణ జరుపుతోంది. తన విచారణలో ఎక్కడా కూడా ఈడీ ఈ కాలంలో కోర్టు ముందు hemant soren దోషి అని ప్రాథమిక ఆధారాలు కూడా చూపెట్టలేకపోయిందనేది ఈ మొత్తం జడ్జిమెంట్ యొక్క సారాంశం. ఒకవేళ ఇదే నిజమైతే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లు ఈడీ కేంద్ర ప్రభుత్వంలో ఎవరు అధికారం ఉంటే వాళ్ళు చెప్పిన వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు, నిరూపణ చేయాల్సిన పని లేదు. ఆ పెద్దలు ఎన్ని రోజులు కోరుకుంటే అన్ని రోజులు వాళ్ళని జైల్లో ఉంచొచ్చు, అవసరం లేని రోజు నా దగ్గర ఆధారాలు లేవు విడుదల చేయండి అని చెప్పొచ్చు. అంతే కదా. ఇది మొత్తం ఈ జడ్జిమెంట్ను నిశితంగా పరిశీలిస్తే మనకు అర్థమయ్యే విషయం. ఇది ఒక రకంగా పిఎంఎల్ఏపై ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలకు బలం చేకూర్చేలా ఉంది. ఈడీ ఈ విషయంలో ఏం చేస్తోంది? ఈ రోజు హేమంత్ సోరెన్కు లభించిన బెయిలు, ఆ బెయిలు సందర్భంగా జడ్జి చేసిన వ్యాఖ్యలను పరిశీలిస్తే ఈడీ విశ్వసనీయత మీద కూడా ఈరోజు ప్రశ్నలు తలెత్తే అవకాశం ఉంది. ఇదే అంశాన్ని రాజకీయ పార్టీలు అందిపుచ్చుకున్నాయి కూడా. ఆల్రెడీ ఈడీ కేంద్రం బీజేపీ చెప్పినట్లు ఆడుతోందని అందుకు ఇదే సాక్ష్యం అని చెప్తున్నాయి. రేపు ఇదే అంశాన్ని కూడా రేపు కేజ్రీవాల్ బెయిల్ విషయంలో కూడా వాదించవచ్చు. ఎన్ని రోజులు ఈడీ ఎటువంటి ఆధారాలు సమర్పించకుండా ఒక వ్యక్తిని లోపల ఉంచగలవు? దానికి పిఎంఎల్ఏలో సరైన పరిష్కారాలు లేవు. ఇదంతా జ్యుడిషియల్ ఆఫీసర్ విచక్షణతో కూడి ఉంటుంది.
అంటే దాని అర్థం ఈడీ ఒక ఖచ్చితమైన బాధ్యతతో పని చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఆ పని చేయడానికి వాళ్లకు నిర్దిష్టమైన ఆదేశాలు, అంటే న్యాయబద్ధంగా నిర్దిష్టమైన విధానాలే లేవని అనిపిస్తుంది. ఎవరినైనా లోపలేయచ్చు, ఎన్ని రోజులైనా లోపల ఉంచవచ్చు, అవసరం లేని రోజు మా దగ్గర ఆధారాలు లేవని అతన్ని బయట పెట్టేయచ్చు. ఒకవేళ ఇదే విధానం hemant soren విషయంలో జరిగినట్లు ఇంకొక నాలుగైదు కేసుల్లో తేలితే ఈ పిఎంఎల్ఏ చట్టమే అపహాస్యమయ్యే అవకాశం ఉంది. ఈడీ అంటేనే విశ్వసనీయత కోల్పోయే ప్రమాదం ఉంది. ఈడీ సిబిఐలను కేంద్ర ప్రభుత్వం తన ఇంటి వ్యవహారాలను చక్కబెట్టడానికి, తన ఇష్టానుసారం వాడ ఇష్టానుసారం ప్రత్యర్థులను ఇరుకున పెట్టడానికి వినియోగించబడుతోందన్న ప్రత్యర్థుల ఆరోపణలకు బలం చేకూరుతుంది. ఈ విషయంలో ఈడీ జాగ్రత్తగా ఉండకపోతే, ఈడీకి కేంద్ర ప్రభుత్వం తగిన సూచనలు జారీ చేయకపోతే ఇదంతా కూడా కేవలం రాజకీయ క్రీడగా మిగిలిపోయే ప్రమాదం ఉంది. ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు నిజమని ప్రజలు నమ్మే ప్రమాదం ఉంది. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం నిజంగా అవినీతిపై పోరాటం చేస్తూ ఉంటే ఈ వ్యవహారాన్ని చక్కదిద్దాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. లేదంటే సోరెన్ లాగా కేజ్రీవాల్ రేపు బెయిల్ మీద విడుదలయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. బే ఆ తరువాత అటు పిమ్మట ఈడీ కేసుల్లో బెయిల్ ఇవ్వడం చాలా సర్వసాధారణమైపోతుంది. దాంతో ఏ కఠిన చట్టాన్ని తీసుకువచ్చి ఇలాంటి వ్యవహారాలకు పాల్పడే వారిని భయపెట్టాలని చూశారో ఆ ఉద్దేశం నెరవేరకుండా పోతుంది.